హరి ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకానోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం గోదాస్తుతిలో మూడో శ్లోకం సంధానం చేస్తున్నాం. తత్ప్రేయస శ్రవణయోరమృతాయమానాం తుల్యాం త్వదీయమనోపురసంజితానాం గోదే తమైవ జనని త్వదభీష్టవర్హాం వాచం ప్రపన్నమధురాం మమ సంవిధేహి. జనని తల్లి, గోదే గోదాదేవి, తత్ప్రేయస నీ వల్లభుడైన భగవాను యొక్క శ్రవణయోహో చెవులకు అమృతాయమానం అమృతమలే భోగ్యమైనది, త్వదీయమనుపురసింజితానాం నీ రత్నాలు పొదిగిన పాద మంజీరాలు మధుర ధ్వనులు తుల్యాం సాటి వచ్చేది, త్వత్ అభిష్టవ అర్హాం నిన్ను స్తుతించడానికి తగినది, ప్రసన్న మధురాం ప్రసన్న మధురమైనది, వాచం వాకును, త్వం నీవు, ఏవ నీవే, మమ నాకు, సంవిధేహి అనుగ్రహించాలి. ఈ స్తుతి గోదాదేవి యొక్క అనుగ్రహం వలన పరమభోగ్యంగా రూపొందిందనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా దేశికులు ధ్వనింపజేస్తున్నారు. శ్రీ పరాశర భట్టరు శ్రీగుణరత్న కోశములో శ్రియశ్రీ శ్రీరంగేశ తవచ వృద్ధ్యాం భగవతం శ్రియం తత్వోప్యుచ్చై వయమిహ ప్రణామాః శృణుతరాం దృశౌ తే భూయస్తాం సుఖతరళతారే శ్రవణతః పునరుత్కర్షత స్ఫుటతు భుజయోః కంచుక శతం. లక్ష్మీకి లక్ష్మీ అయినవాడా శ్రీరంగసాయి, నీకు మనోహారిణి పూజ్యురాలైన లక్ష్మి నీకంటే అధికురాలుగా మేము ఇప్పుడు పలుకుతున్నాం. బాగా విను. నీ నేత్రాలు ఆనందంతో చలించే కనుపాపలను కలిగినవి కావాలి. లక్ష్మీదేవి స్తుతిని వినడం వల్ల తిరిగి సంతోషం నయనంతో నీ భుజాల్లో వందలాది కంజుకాలు చొక్కాలు చిరిగిపోయేటట్లు నువ్వు ఉప్పొంగాలి అనే శ్లోకం తెలిపిన అర్థాన్ని ప్రకృత శ్లోకంలో శ్రీ దేశికులు అనుగ్రహిస్తున్నారు. భగవాను కూడా ఈ స్తుతిని ఆలకించి మనసులో చాలా ఆనందించాడని భావం. గోదాదేవి తన కాలు అందులో ధ్వనింపజేసేట్టుగా నడిస్తే ఆ ధ్వని ఎంత ఉంటుందో అంత భోగ్యంగానూ ఈ స్థుతిలో శబ్ద సన్నివేశం ఉంటుంది అనేది రెండవ పాదములో సారార్థం. ప్రసన్న మధురాం వివక్షితమైన అర్థాన్ని చాలా ప్రయాసపడి తెలుసుకుని అక్కర్లేకుండా సులభంగాను స్ఫుటంగాను తెలుసుకోవడానికి తగినట్లుగా రచించబడిన ప్రసన్నత్వం నారీకేళపాకంగా ఉండకుండా ద్రాక్షాపాకంగా ఉండటం మాధుర్యం. స్వస్తి. జయ శ్రీరామ్.